అందరికీ నమస్కారము. మనసిచ్చాను 64వ భాగము. ఇంకా అంది నందు. సిద్ధు నందు మాటలు అలా అలా సాగిపోయాయి. మధ్యరాత్రి వరకు నిద్రలో ఉన్న ధృతి చెవులకు గుసగుసలు వినపడటంతో విసుగ్గా కళ్ళు తెరిచింది. సగం వరకు దుప్పటి కప్పుకొని ముసిముసి నవ్వులు నవ్వుతూ సిగ్గుపడుతున్న నందు కనిపించింది ఆమెకి. ఒసేయ్ అన్న అరుపుకి చేతిలో ఫోన్ వదిలేసింది. ఉలిక్కిపడి ఏంటే అర్ధరాత్రి నీ ముచ్చట్లు? అబ్బే ఏం లేదే, సిద్ధుతో మాట్లాడుతున్నా అంది చిన్నగా. అబ్బా, నీ రాజకుమారుడితో మాట్లాడటానికి ఇంతకన్నా బెటర్ టైం దొరకలేదా తల్లి నీకు అని అంది ధృతి విసుగ్గా. ధృతి, అదేంటి అలా మాట్లాడుతున్నావు? మార్నింగ్ సిద్ధుతో సరిగ్గా మాట్లాడలేదు. అతను ఏం ఫీల్ అవుతున్నాడో నేనే రమ్మని చెప్పాను, కానీ నేనేం మాట్లాడలేదు. అనవసరంగా అతన్ని ఇబ్బంది పెట్టానేమో అని అపాలజీ చెప్తున్నాను అంది నందు. దానికి టైం పాడు లేదాయే నీ అపాలజీ కోసం? బంగారం లాంటి నా నిద్ర చెడగొట్టావు అని పిల్లోని నందు పైకి విసిరేసింది. నువ్వు ఉండవే, ప్రతిదానికి ఇదిగో ఇలానే ఆవేశపడిపోతున్నావు. అయినా నేను ఇంతలో వాయిస్లోనే మాట్లాడుతూ ఉంటే మధ్యలో నీకు మెలకువ ఎందుకొచ్చింది? నేనేం నీలాగా అరుస్తున్నానా? ఇప్పటి వరకు నా మాటలకి ఎవరు నిద్రలేచి ఉండరు, కానీ నీ అరుపులకు మాత్రం ఆశ్రమం మొత్తం నిద్రలేచేటట్టుంది. నోరు మూసుకొని పడుకోవే అని అంది నందు. ఒసేయ్, నువ్వు కానీ అని శబ్దం చేశావనుకో నీ పీక పిసికేస్తాను జాగ్రత్త అని నిండా దుప్పటి కప్పుకొని పడుకుంది. ధృతి మాటలకి అవతల వైపు సిద్ధు షాక్ తిన్నాడు. మీ ఫ్రెండు చిన్నప్పటి నుంచి ఇంతేనా, లేకపోతే మధ్యలో ఇలా అయిపోయిందా అని అడుగుతాడు సిద్ధు ఆశ్చర్యంగా. నందు నవ్వుతూ, తనంతేలే కానీ తన మనసు చాలా మంచిది, పైకి అలా అరుస్తూ ఉంటుంది అని చెప్పింది. ఆ విషయం ఆమెను చూస్తేనే తెలుస్తుంది, కానీ నీకు విషయం తెలుసా అని ఆనందంగా అన్నాడు సిద్ధు. ఏంటి అని అయోమయంగా అడిగింది నందు. సిద్ధు చెప్పిన విషయానికి నందు షాక్లో బిగుసుకుపోయింది. హలో హలో అని సిద్ధు చెవి దగ్గర నుండి ఫోన్ తీసి చూసుకున్నాడు. అతని పిలుపులకి ఈ లోకంలోకి వచ్చిన నందు, ఏంటి సిద్ధు నువ్వనేది? ఎస్, కానీ నువ్వు బయటపడకు. ఈ విషయం వాడికై వాడే చెప్పాలి. ఇది జరగదేమో. తన గురించి మీకు తెలీదు, నీకు ఆర్య గురించి తెలీదు. వాడు మంచోడు. చచ, తను మంచోడు కాదు అని కాదు. ధృతికి ఇదంతా నచ్చదేమో అని. నచ్చేలా మెచ్చేలా వాడే చేసుకుంటాడు. కానీ ఇంతకీ మార్నింగ్ ఎందుకు నన్ను కలవాలి అనుకున్నావో చెప్పలేదు సిద్ధు ఆ విషయం అడగగానే నందు చెంపలు ఎరుపెక్కాయి. హలో అన్నాడు సిద్ధు. నందు మౌనంగా ఉండేసరికి హా అంది నందు మెల్లగా. ఏంటో చెప్పకుండానే సైలెంట్ అయ్యావు? రేపు కలుస్తా కదా, అప్పుడు చెప్తాను. మీ ఫ్రెండ్ని మాత్రం తీసుకొని రాకు అన్నాడు గుండెపై చెయ్యి వేసుకొని. సిద్ధు మాటకి నందు గట్టిగా నవ్వేసింది. నందు నవ్వుకి ధృతి ఉలిక్కిపడి లేచి కూర్చుంది. ఆపకుండా నవ్వుతున్న నందు వైపు తినేసేలా చూస్తూ ఒసేయ్ అని గట్టిగా అరిచింది ధృతి. ధృతి అరుపుకి ఉలిక్కిపడింది నందు. బెడ్ దిగి నందు బెడ్ మీదకి చేరింది ధృతి. నందు చేతిలో ఉన్న ఫోన్ లాక్కొని, నీకు నైట్ నిద్ర రాదా? ఇంకేం పని లేదా? మీరు నిద్రపోకపోవటమే కాకుండా పక్కనున్న వాళ్ళ నిద్ర కూడా డిస్టర్బ్ చేస్తారా ఏంటి మీ ముచ్చట్లు? అది ఇంత నైట్ టైంలో. పగలేం చేస్తారు? రేపు కలుసుకుంటారు కదా, అప్పుడు మాత్రమే మాట్లాడుకోండి. నైట్ మాత్రం నిద్రపోండి. ఇంకొకసారి కానీ లేట్ నైట్ కాల్ చేసావు చంపేస్తాను అని నిన్ను అని కాల్ కట్ చేసి పడేసింది. అవతల వైపు సిద్ధు కరెంట్ షాక్ కొట్టిన కాకిలాగా నీలుకుపోయాడు. యువతల నందు ధృతిని ఎంత గింజుకుంటున్నా కానీ ధృతి తన మాటల ప్రవాహం ఆపలేదు. చేతిలో ఉన్న ఫోన్ నందుకి ఇవ్వలేదు. ఏంటి అలా మాట్లాడుతున్నావు? అతను ఏమనుకుంటాడు? అసలు నీకు కొంచెమైనా కూడా భయం ఉండదు లేదు. అరే నేనంటే నీ ఫ్రెండ్ని ఎలాగోలాగా భరిస్తాను. అతను ఎలా తీసుకుంటాడు చెప్పు? రాను రాను నీకు అసలు బుద్ధి లేకుండా పోతుంది అని కోప్పడింది. ఏంటే నాకు బుద్ధి లేదా? బంగారం లాంటి నా నిద్ర చెడగొట్టిందే కాకుండా నన్ను ఇన్ని మాటలు అంటావా అని ముక్కు చీదింది ధృతి అంది నందు అసహనంగా. ఏంటే నీకు అసలు భయం లేకుండా పోతుంది. అరే ఎంత పరిచయం ఉన్న ఫ్రెండ్ అయినా ఇంత నైట్ టైం మాట్లాడటం అవసరమా? ఒకసారి ఆలోచించు. నువ్వు అతనిని ప్రేమిస్తున్నావు ఒప్పుకుంటాను. అలా అని మనం ఎక్కడ ఉన్నామో మర్చిపోయి నువ్వు ఇంత నైట్ టైం ఇలా మాట్లాడటం నాకేమాత్రం నచ్చలేదు అని సున్నితంగా చెప్పింది ధృతి. ధృతి ఉద్దేశం అర్థమైన నందు ఆమె చెయ్యి పట్టుకొని కళ్ళార్పి సరే అంది. అపార్థం చేసుకోకు నందు ప్లీజ్. అదంటే అలా అంటావు. నేను ఎందుకు నిన్ను అపార్థం చేసుకుంటాను? You are my friend అని చిన్నగా నవ్వింది నందు. ధృతి కూడా నవ్వేసి అంతలోనే మూతి ముడిచేసి, అయినా ఏంటే నువ్వు అతని కోసం నా మీద అరుస్తున్నావు? ఇంకా నీ లవ్ విషయం చెప్పనేలేదు, అతను ఓకే చెప్పనేలేదు, అప్పుడే అతన్ని సైడ్ వెళ్ళిపోయావు. నీకు నాకన్నా అతనే ఎక్కువ అని అడిగింది అలకగా. నందు ధృతి వైపు ఆశ్చర్యంగా చూసింది. చూడు, నేను ముందే చెప్తున్నా, అతను నీ లైఫ్లో ఆఫ్ పార్ట్నర్ అయినా కానీ నీ ఫస్ట్ ప్రియారిటీ నేనే కావాలి. లేకపోతే ఆ సిద్ధు ముక్కు పచ్చడి చేస్తాను జాగ్రత్త అని వేలు చూపిస్తూ నందుని బెదిరించింది ధృతి. ఆమె హావభావాలకి గట్టిగా నవ్వేసింది నందు. ఎందుకే నవ్వుతున్నావు అని ఉడుక్కుంది ధృతి. ఎందుకే నీకింత పోసెసివ్ అని? నాకేం పోసెసివ్ లేదు అంది బుంగమూతి పెట్టుకొని. ఇప్పుడు నువ్వు చెప్పేది వింటే ఎవరైనా అలానే అనుకుంటారు. నా లైఫ్లో ముందు నుండి నువ్వున్నావు. నీ ప్లేస్ ఒకరి తర్వాత అని నేనెప్పుడూ అనుకోను. అలా ఫీల్ కూడా అవ్వకు. అలా అని సిద్ధుని తక్కువ చేసుకోలేను. నా లైఫ్లో ఉన్న బెస్ట్ పార్ట్ మీరు. మీ ప్లేస్ నీదే, తన ప్లేస్ తనదే. నో కంపారిజన్ అని అంది ఆమె భుజం చుట్టూ చేతులు వేసి. అప్పటికే ధృతి కళ్ళల్లో సన్నని కన్నీటి పొర.
నువ్వు అతన్ని పెళ్లి చేసుకుంటే అతనితో పాటు వెళ్ళిపోతావు కదా నన్ను వదిలేసి అని అడుగుతున్న ఆమె స్వరం వణికింది. ధృతి వాయిస్ మారిపోవటంతో ఏమైందే? అని కంగారుగా అడిగింది. అబ్బే ఏం లేదు అని ఉబికి వస్తున్న కన్నీటిని తుడుచుకుంది. ఇప్పటి వరకు బాగానే ఉన్నావు కదా, ఇంతలోనే ఏమైంది నీకు? ఎందుకు ఏడుస్తున్నావు? అసలు ఏం జరిగిందో చెప్పు అని కంగారుగా అడిగింది నందు. అబ్బే ఏం లేదు అని తన కన్నీళ్లు తుడుచుకుంటూ మొహం పక్కకు తిప్పుకుందే కానీ తనకి వస్తున్న ఏడుపుని కంట్రోల్ చేసుకోలేకపోయింది ధృతి. ధృతి అలా ఏడుస్తూ ఉంటే నందు మనసంతా ఏదోలాగా అయిపోయింది. ఆమెను గట్టిగా కౌగిలించుకొని ఎందుకు ఇలా ఏడుస్తున్నావు? అసలు ఏమైంది నీకు చెప్పు అని లాలనగా అడిగింది. ఏమో నందు, నువ్వు నాకు దూరంగా వెళ్ళిపోతున్నావని ఆలోచన కూడా నేను చేయలేకపోతున్నాను. ఊహ తెలిసిన దగ్గర నుంచి ఇద్దరూ ఒకటిగానే పెరిగాను, ఒకటిగానే కలుసున్నాము. రేపటి రోజున మన జీవితంలోకి వేరొకరు రాగానే మనమిద్దరం ఎటు వాళ్ళము అటు అవుతాము, వెళ్ళిపోతాము కదా. అదే ఎందుకో కాస్త బాధగా ఉంది అంది ధృతి వెక్కుతూ. నందు ఆమె వెన్ను నిమురుతూ ధృతి ఒకసారి నేను చెప్పేది వినవే, ముందున్న ఫస్ట్ ఏడుపాపు అని ఆమెను ఓదార్చింది. చాలాసేపటి తర్వాత తనను తాను తమాయించుకొని నందుకు ధృతి దూరం జరిగి కళ్ళు తుడుచుకుంది. ధృతి గడ్డం పట్టి మొహం కాస్త పైకెత్తి చూడు, మనం ఎన్ని సంవత్సరాలు కలిసి ఉన్నామన్నది కాదు, మన మధ్య ఎంత బాండింగ్ ఉన్నది అనేదే ముఖ్యం. అసలు మనం విడిపోతాము అనే భయం ఎందుకు? నువ్వు నేను ఎప్పటికీ విడిపోను. మనం ఎక్కడున్నా కానీ కలిసే ఉంటాము. ఇక పెళ్ళంటావా, మన ఇద్దరం ఒకే ఇంట్లో ఉన్నా కానీ మనకంటూ ఒక ఫ్యామిలీ ఉంటే మన అమ్మా నాన్న మన ఇద్దరికి పెళ్లి చేసి పంపిస్తారు కదా. అలా అని వాళ్ళు విడిపోతారా? లేదు కదా. వాళ్ళ లైఫ్లోకి వచ్చే వాళ్ళకి మన ఇద్దరి రిలేషన్ ఏ పాటిదో వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్పాలి. మన రిలేషన్ వాళ్ళు యాక్సెప్ట్ చేసేలా చేయాలి. అంతేకాని ఇలా బెంగపడి ఏడుస్తామా చెప్పు? ఆడపిల్ల నా తర్వాత అప్పగింతలు తప్పవు, అత్తగారింటికి వెళ్ళటం తప్పదు. తన వాళ్ళందరినీ వదులుకొని ఒక కొత్త ప్రపంచంలోకి అడుగు పెడుతుంది. అలా అలా ఆమెపై కొత్త బంధాలు, బాధ్యతలు అన్నీ ఆమెను చుట్టుముడతాయి. అయినా ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ తన వాళ్ళగా తాను మలుచుకుంటుంది. అలా అని తన రక్త సంబంధాలను, తన పుట్టింటి వాళ్ళను వదులుకుంటుందా అని కాదు కదా. అలానే నేను అతన్ని పెళ్లి చేసుకొని వెళ్ళినా కానీ నువ్వు ఎప్పటికీ నాకు దూరం కావు. ఒకవేళ నువ్వు దూరం చేసుకోవాలని చూసినా కానీ నేను నిన్ను చంపేస్తాను అని ధృతి పీక పట్టుకోబోయింది. దాంతో ధృతి హాహా అని నవ్వుతూ వెనక్కి సర్దుకుంది. ఏదో ఇలా నువ్వు నాకు దూరం వెళ్ళాలని చూసినా కానీ నేను నిన్ను అస్సలు వదిలిపెట్టను, నిన్ను అస్సలు వదులుకోగలను గట్టిగా కౌగిలిగించుకుంది నందు. వాళ్ళిద్దరి మధ్య ఉన్న అనుబంధం వివరించటానికి ఏ అక్షరాలు సరిపోవేమో. హలో గురు, ఏం చేస్తున్నారు? గేటు దగ్గర కాపలా కాశారు అని ఎంతసేపటి నుంచో ఎదురు చూపులు చూస్తున్న ఆర్య అని అడిగాడు. సిద్ధు మాటికి ఉలిక్కిపడి చూశాడు ఆర్య. తన వెనకే అతన్ని కవ్వింపుగా చూస్తున్న సిద్ధు కనపడగానే తనని తాను తమాయించుకొని అబ్బే ఏం లేదు అన్నాడు ఈలవేస్తూ. ఏం లేదా? యూనివర్సిటీ క్లాసు మొదలైన గంటకి గాని యూనివర్సిటీలోకి అడుగుపెట్టని తమరు ఇంత ఎర్లీగా వచ్చారు అంటే ఏదో ఉంది అన్నాడు సాగదీస్తూ. అబ్బే ఏముందిరా, నువ్వు నీ తిక్క ఆలోచనలు అని కవర్ చేశాడు.